అవి చూడు ఎట్టున్నాయో. ఇవి చూడు, మొత్తం ఇదంతా ఒకటే మేఘం చూడు తెలుసా. వారే, ఇది కూడా వ్యూ ఎక్సలెంట్గా ఉంది అసలుకి. అది చాలా ఇంత ఉంది ఇది వ్యూ.
అదేం మోడం రా. ఇదేమో ఫోటో దింపుతున్నా.
ఫోటో కాదు, అసలు ఎట్టుందా ఇది. ఆ నుంచి ఇట్లా మొత్తం ఇట్లా జరుగు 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 జరుగు. పైన ఏదో సుడిగాలి వచ్చినట్టు. అక్కడ చూడు, ఆ మూడు చూడు, అక్కడ మూడు చూడు, అవి చూడు, అక్కడ చూడు రచ సెల్లులో కాదు.
దానిలోనే బాగా కనపడుతుంది.
దీనిలోనే బాగా అనిపిస్తుంది నీకు. ఎందుకు ఇట్లా అవుతుంది అని ఇది.
అరే జర్మ కొట్టుకులో ఫుల్ అని అంట పోందా. ఇంటికి కూడా పోనీయదు ఇది రే.
అసలు అక్కడ వాతావరణం వారే మంచి వర్షం రా.
పడుకుంటూ వస్తుంది పోందా. కొట్టుకులో ఫుల్ అంట.
ఇది చూడు అక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు.
మూడు నాలుగు ఉన్నాయిలే.
ఏంటివో సింహాలు ఊరికి మీద దూకుతున్నట్టున్నాయి ఇవి చూస్తుంటే.
కిందికి పడుతుంది అంతే. ఏం నిజం విచిత్రంగా ఉందిరా. అంటే మేఘం నీళ్లు ఉంటాయి దాంట్లో. రారు జర్మ మేడం నీ కిందికి వచ్చింది రా.
మేఘం కూడా ఎట్టో ఇక్కడ వస్తుంది, మనకి వస్తుంది చూడు ఇప్పుడు మేఘం బాగా అనిపిస్తుంది చూడు ఇప్పుడు.
అయ్యింది అడ్డగాలుతున్నాయి అవి.
నల్లగా ఆడ కొన్ని, ఆడ బ్లూ.
ఇది తెల్లది కదులుతుంది కదా ఇప్పుడు.
తెల్లది కదులుతుంది, ముందరకు వస్తుంది. మధ్యలో మధ్యలో నల్లగా చూసిన మనకెళ్ళి ఇటు అక్కడ కొట్టుకొని వస్తుంది మోడం. ఇది ఇక్కడ మోడం లేదు కదా, ఇక్కడ చూడు, ఇక్కడ ఇది అంతే ఇట్లా ముసుగు అవుతుంది చూడు. మోడము ఇట్లా ముందరికి కొట్టుకొని వస్తుంది.
అరే రే జర్మ ఎంత మబ్బు అవుతుంది రా, వార నాకు భయం ఉంది. పోనా?
అక్కడ మొత్తం చీకటి అయిందిలే.
ఏ రారా, వాన పడుతుంది, అంత ఇదైపోతుంది.
అక్కడ చూడు మొత్తం ముబ్బైంది. అక్కడ ముబ్బైంది, ఇక్కడ చూస్తేనేమో వెలుతురుంది.
నువ్వు లేరా అక్కడ మబ్బు అయింది.
అక్కడ మొత్తం ముబ్బైంది. ఇక్కడ వెలుతురు, ఇక్కడ మబ్బురా. తూర్పున వెలుతురు స్వామి.
ఏదో కరెక్ట్ మన దగ్గర ఉంది వాన.
అవునవును, అదో ఇక్కడ మా ఫ్రెండ్ బాగా భయపడుతున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ పడమర చూసుకుంటే
జారిపోతాయి రా.
ఒరే పెద్ద బండి లేరా, అక్కడ చూడు మూడ పెట్టక పేస్తుందని చెప్తుంది
నాకు భయం వేస్తుంది జర్మ.
చేతిలో.